Hi hello guys, welcome back to Jaga_lavu official. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది, ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి, ఓకేనా. లడ్డూని అయితే ఇప్పుడు స్నానం చేపించి ఇప్పుడే రెడీ చేశాను, రెడీ అయ్యింది చూడండి. లడ్డు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఎంత బాగా చెప్తుంది చూడండి. ఏం చెప్తున్నావు? ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాము, ఓకేనా. కంటిన్యూగా అయితే లాస్ట్ వరకు వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, Okay guys.
A few moments later.
చూడండి ప్రజెంట్ అయితే రూమ్ అయితే ఇలా ఉందన్నమాట, కచకచ అని. ఇప్పుడే పాప అయితే బట్టలన్నీ చూడండి ఎలా పీకి పడేసిందో. ఇప్పుడు ఇంకా ఈడిస్తే అక్కడ పోయి పీకేస్తుంది. ఇంకా తిట్టేసరికి ఇంకా నా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఇదంతా క్లీన్ చేసుకోవాలి. పాపకు స్నానం అయితే చేపించేసాను, ఇంక ఇది క్లీన్ చేసేస్తాను. కంటిన్యూగా అయితే చూడండి వీడియోస్. ఇక్కడ చూడండి నేనైతే క్లీన్ చేస్తున్నాను, తనైతే అన్ని పీకి పీకి పడేస్తుంది.
ఇక్కడ చూడండి ఏమేం పాటు పడిస్తుంది దాన్ని.
ఆ బ్యాట్ని ఏం చేస్తా లడ్డు, ఏం చేస్తాను బ్యాట్ని? ఏం చేస్తావు బ్యాటు? చెప్పు లడ్డు. ఏమది? ఒక పని కూడా చేసుకునేది అనమాట.
1 hour later.
House అయితే క్లీన్ చేసేసాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది.
ఇంకా హౌస్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా కొన్ని పాత్రలు అయితే ఉన్నాయి, అవి కూడా ఇంకా కడిగేసాను. ఇంకా అలాగే హౌస్ అయితే క్లీన్ చేసేసి ఇంకా ఇల్లంతా తుడిచేసాను. తుడిచేసి ఇంకా దీపం పెట్టుకుందామని దీపం అయితే పెట్టేశాను. కానీ మళ్ళీ సాంబ్రాణి అంటిస్తే బాగుంటుంది కదా ఆ స్మెల్ అనేసి కొంచెం మంచి ఎనర్జీ అయితే వస్తుంది హౌస్లో, కొంచెం ఏదైనా మంచి స్మెల్ అయితే వస్తుంది కదా అని కిచెన్లో ఒకటి, ఇంకా బెడ్రూమ్లో, హాల్లో పెట్టేశాను. ఇంకా డే అయితే ఇలా అయ్యిందనమాట. ఇంకా పాపని చూసుకొని ఆ పని ఈ పని చేసుకునేసాను. ఇంకా అంత పని అయితే కంప్లీట్ అయిపోయింది, హౌస్ క్లీనింగ్ అయితే. ఇంకా వంట చేయడం అయితే మిగిలింది. ఇక్కడ చూడండి తను ఏం చేస్తుందో.
4 hours later.
ఇంకా నైట్కి అయితే దోశ అయితే చేసాము. దోశ పిండి ఇంకా దోశ తినాలనిపించిందని అయితే దోశ అయితే చేసాము. నాకు దోశ వేయడం రాదు, ఇంకా మా హస్బెండే నాకు హెల్ప్ చేస్తున్నారు. దానికోసం అయితే ఇద్దరం కలిసి దోశ చేసాము. దోశ అండ్ టమోటా చట్నీ అయితే చేశాను. తనే వేస్తున్నారు దోశ అయితే, నాకు రాదనేసి ఇంకా తను వర్క్కి వెళ్ళొచ్చి ఇంకా నాకు వేసిస్తున్నారు. తినిపో అని చెప్తున్నారు. ఇంకా పాపను వచ్చి మా మరిది అయితే ఎత్తుకొని ఉన్నాడు. అండ్ then మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే కొంచెం మోటివేషన్ వల్ల మాకు వీడియోస్ ఇంకా చేయాలని అనిపిస్తుంది. ఓకేనా? ఇంకా ఈరోజు డే మొత్తం అయితే ఇలా ఎండ్ అయిందనమాట. మీరు ఎలాంటి డిన్నర్ తీసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప అయితే అస్సలు చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది అనమాట. తనకి ఇంకా తెలిసే కొద్దీ చాలా అల్లరి చేస్తుంది, ఒక దగ్గర ఉండలేదంటుంది. నేను ఒకసారి దోశ ట్రై చేద్దామని అయితే దోశ అయితే ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోశ వేసేటప్పుడు ఆ దోశను వచ్చి చాలా అదిమి అయితే వేసేస్తాను, దానివల్ల సరిగా దోశ రాలేదు నాకు. ఇంకా ఒక టైం 2 సార్లు ఏమో చూపించారు, ఇలా చేయి ఇలా చేయి అనేసి. ఇంకా నేనే అయితే ట్రై చేస్తున్నాను.
వస్తుంది. ఇంకా పాపతో అయితే కొంతసేపు అయితే స్పెండ్ చేసాము, కొద్దిసేపు ఆడిపించుకున్నాము. అన్నీ ఆ థింగ్స్ అన్నీ అయితే చేతికి ఎత్తిస్తుంది, మళ్ళీ ఆడే పెట్టమంటే ఆడే పెడుతుంది. కొద్ది కొద్దిగా తనకి తెలుస్తుంది అనమాట. ఏందన్నా అందిమంటే అది అందించేది, అది ఇయ్యి అంటే ఇచ్చేది, అట్లా చేస్తుంది. మళ్ళీ అక్కడే పెట్టమని ఎంత బాగా నడుస్తుందో చూడండి. ఇప్పుడే గోడలు పట్టుకొని నడుస్తూ ఉంది. ఇప్పుడే కన్నట్లుంది కానీ అప్పుడే 1 ఇయర్.